Hello friends, welcome to serials Adda. Friends, ఇక దేవాని మిథున విడిపించాక ఇక దేవా ఎందుకు నా కోసం ఇంత రిస్క్ చేశావని మిథుననైతే అడుగుతూ ఉంటాడు. ఇక కథలో అయితే మిథున వాళ్ళ నాన్నతో గొడవపడి మరీ ఇక వాళ్ళ నాన్న పైన కేసు పెడతానని చెప్పడంతో ఇక పోలీస్ ఆఫీసర్ ఎందుకు సార్ ఇదంతా రిస్క్, మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్కి రావడం అంత అవసరమా, ఎందుకు సార్ ఇదంతా, మీకు సొసైటీలో చాలా మంచి పేరుంది అని చెప్పి చెప్తారు. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎందుకండి మన కూతురు ఇంటికి రాలేదని చెప్పి ఆ అబ్బాయిని కావాలని పోలీస్ స్టేషన్కి పంపించడం, ఇప్పుడు బాధపడుతుంది మన కూతురే కదా, అయినా తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి తప్ప మనం ఇలా చేయకూడదని ఇక మిథున వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనమ్మ చెప్పడంతో ఇక హరిప్రసాద్ హర్షవర్ధన్ అయితే ఇక కేసునైతే వెనక్కి తీసుకోవడంతో ఇక దేవానైతే విడుదల చేస్తారు. ఆ తర్వాత ఇక దేవా తీసుకొని మిథున ఇంటికి వెళ్తుంది. అలా ఇద్దరు కలిసి రావడం చూసిన ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, ఇదేంటిది తను అనుకున్నట్టుగానే దేవాని విడిపించుకొని తీసుకొచ్చిందని. ఇక వాళ్ళ అమ్మ అయితే నీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావడం లేదమ్మా, నా కొడుకుని మళ్ళీ తీసుకొచ్చావని అంటుంటే తను మీ బాధ్యతే కాదత్తయ్య గారు, తను నాకు కూడా భర్తే, నాకు కూడా అతనిపైన బాధ్యత ఉందని చెప్తుంది. ఇక దేవా అయితే మిథున మాటలకి షాక్ అవుతూ ఈ అమ్మాయి నిజంగా నన్ను ఇంతలా భర్త అని చెప్పి నాకు నా పైన ఇంత కేరింగ్ చూపిస్తుందేంటి, నేనేదో ఆవేశంలో తాళి కట్టాను, దానికి ఈ అమ్మాయి నాకు ఇంత రెస్పెక్ట్ ఇస్తుందా అని చెప్పి ఇక మిథునతో ఎందుకు నా కోసం ఇంత రిస్క్ చేసావు, మీ నాన్నతో కూడా గొడవపడి నన్ను ఎందుకు విడిపించావు అని అంటుండడంతో ఎందుకంటే నేను ఈ తాళిబంధానికి కట్టుబడి ఉన్నాను కాబట్టి, మీరు నా భర్తని నమ్ముతున్నాను కాబట్టి అని చెప్పి అంటుంది. దేవా నేనైనా ఆవేశంలో నీ మెల్లో తాళి కట్టాను, దానికి విలువ లేదు, ఎందుకు నీ మంచి లైఫ్ని పాడు చేసుకుంటావు నాలాంటి వాడి కోసం, నేను మంచివాడిని కాదు అని అంటుండడంతో మిథున ఇన్ని రోజులు నేను అలానే అనుకున్నాను, ఇప్పుడిప్పుడే నీ మంచితనం ఏంటో నాకు తెలుస్తుంది, నువ్వు చూసే వాళ్ళకి చెడ్డగా కనిపించవచ్చు కానీ నువ్వు చేసే ప్రతి పని మంచి కోసమేనని నాకు తెలుస్తుందని అంటుంది. దాంతో దేవా ఏం తెలిసింది నీకు అని అంటుండడంతో ఇంట్లో వాళ్ళపైన నీకున్న బాధ్యత, మీకున్న ప్రేమ అది నేను గమనించాను, అలాగే ఆడపిల్లల్ని గౌరవిస్తావు, వాళ్ళకేమన్నా అన్యాయం జరిగితే నువ్వు తట్టుకోలేవు, ఇవన్నీ మంచి లక్షణాలే కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడిప్పుడే అని అంటుంది. ఇక దేవా నువ్వు నాతో పాటు లైఫ్ లాంగ్ ఉండలేవని అంటాడు. మిథున ఉండాలని నిర్ణయించుకున్నాను కాబట్టి ఇంటిని మా వాళ్ళని వదులుకొని వచ్చాను, నా చావైనా బ్రతుకైనా నీతో పాటే అని చెప్పి అంటుంది. ఇక దేవా ఆ మాటలకి సైలెంట్గా అయిపోతాడు. ఆ తర్వాత ఇక మిథునని దేవ వాళ్ళమ్మ కూడా కోడలుగా ఒప్పుకోవడంతో ఇక మిథున చాలా హ్యాపీగా అదే ఇంట్లో ఉంటూ దేవాని భర్తగా భావిస్తూ తనకు సంబంధించిన పనులు మొత్తం చేస్తుంటుంది. ఇక దేవా కూడా అలా కొన్ని రోజులకి మిథున పైన మంచి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇక మిథున పైన దేవా కూడా కేరింగ్ చూపిస్తూ ఉంటాడు. ఇక మిథునకు అదంతా చాలా బాగా నచ్చుతూ ఉంటుంది. అలాగే ఇక దేవాలో ఉన్న కోపాన్ని కూడా తగ్గించి తనని మంచి దారిలోకి తీసుకొని రావాలని మిథున తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవా కూడా తను నన్ను భర్తగా నమ్మి ఇక్కడే ఉన్నప్పుడు తన బాధ్యత నాదే కదా, తనకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పాలి, నేనే తనకి దగ్గరుండి చూసుకోవాలని నిర్ణయించుకుంటాను.